సో ఇప్పుడైతే ఇక్కడ టీ స్టాల్ దగ్గర అయితే ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం. హాయ్ అండి, ఏం పేరు?
హాయ్ అండి, శ్రీనివాస్.
శ్రీనివాస్. ఏం చేస్తుంటారు?
నేను డెకరేషన్ చేస్తుంటా ఇక్కడ. డెకరేషన్.
డెకరేషన్ ఈవెంట్స్ ఏమన్నా?
అవును, ఎగ్జాక్ట్లీ.
సో ఇప్పుడు లోకలేనా మీది?
లోకలే, మంకమ్మ తోట.
ఎక్కడ? సో ఇప్పుడు నెక్స్ట్ తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, సో కరీంనగర్లో ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
నాకు తెలిసిన ఛాన్స్ వరకు అయితే వినోద్ అన్న గెలవడం అనుకుంటాను నేను.
వినోద్ అన్న. ఎందుకని?
అన్న డెవలప్మెంట్ ఉంది కదా, టీఆర్ఎస్ పరిపాలించినప్పుడు చాలా డెవలప్మెంట్ మేము చూసాము.
మీ అందరూ ఎవరు చెయ్యలే అని చెప్తే మీరు చేసినారని చెప్తున్నారు, ఏం చేసిండు మీరు చెప్పండి.
ఏం చేయలేదు ఒకసారి మీరు చెప్పండి, మీరు చెప్పండి ఏం చేయలేదు.
అంటే లోకల్ ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ కావచ్చు, రైల్వే ట్రాక్ కావచ్చు, ఇవన్నీ bandi sanjay అన్న వ్యక్తి చేసిండని చెప్పేసి అని అంటున్నారు కదా, యాక్చువల్లీ అవి చేసింది ఎవరు?
అది మీకు తెలుసా bandi sanjay చేసిండని?
అందుకే మిమ్మల్ని అడుగుతున్నా కదా, ఎవరు చేసినారని.
లేదు, bandi sanjay కాదు, 100% vinod kumar అన్న చేసిండు అవి మాకు తెలిసిన ప్రకారం అయితే. రైల్వే కావచ్చు, రోడ్వేస్ కావచ్చు, ఇంకా కేబుల్ బ్రిడ్జ్ కావచ్చు, స్మార్ట్ సిటీ తీసుకొచ్చింది కూడా అన్ననే నాకు తెలిసిన ప్రకారం.
ఓకే. మళ్ళీ ఎందుకు bandi sanjay చేస్తుండు ఇవన్నీ, ఆయననే తీసుకొచ్చిన పేరు ఎందుకు బయట టాక్ ఉంది మళ్ళీ?
సోషల్ మీడియాలో అట్లనే ఉంటుంది కదా. అవును,
ఒకటికి రెండు మాట్లాడతారు అట్లా.
ఒకటికి రెండు.
ఒకటికి రెండు
సో చేసింది ఏం లేదైతే bandi sanjay.
చేసింది ఏం లేదు. అంత పరిపాలన టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఇంకా చేసేది ఏముంటుంది? మన స్టేట్లో ఏమున్నది అప్పుడు? టీఆర్ఎస్ పరిపాలన ఉండే, అప్పుడు మొత్తం చేసింది టీఆర్ఎస్ వ్యక్తులే.
సో ఓవరాల్గా ఈసారి ఎంపీ టికెట్లో వినోద్ గెలుస్తారని అంటున్నారు, అంతేనా?
తప్పకుండా
మళ్ళీ bandi sanjay ఎందుకు గెలవడు?
ప్రజలకు ఏం పరిపాలన కావాలి? ప్రజల పరిపాలన కావాలి, కులాల పరిపాలన మతాల పరిపాలన కాదు.
ఓకే.
ప్రజల కోసం సేవ చేసే వ్యక్తి ముందుకు రావాలి. మాకు తెలిసి వినోదాన్న ముందుకు వస్తాడు, ప్రజలకు చేసిండు అనే కాన్సెప్ట్ తోటి మేము అన్నకి వెళ్తారని చెప్తున్నాం అంతే.
సో మీరు ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు మళ్ళీ?
వినోద్ అన్న డెఫినెట్లీ.
వినోద్. ఎందుకు యూత్ అంటే చాలా వరకు bandi sanjay అనే టాక్ అనేది కరీంనగర్లో ఉంది. ఇప్పుడు మీరు కూడా యూతే కదా, మళ్ళీ మీరు bandi sanjay అని ఎందుకు చెప్తలేరు?
డెవలప్మెంట్ చూసాం కదా, డెవలప్మెంట్ చూసాం కాబట్టి వినోద్ అన్ననే డెఫినెట్లీగా ఫ్రెండ్లీగా మూవ్
డెవలప్మెంట్. ఓకే. పోవడం జరుగుతుంది ఎప్పుడన్నా వినోద్ అన్న దగ్గరికి పోతారా మళ్ళీ మీరు?
పోతాం, కలుస్తాం,
కలుస్తారు. ఓకే.
పోతాం, కలుస్తాం, మాట్లాడతాం.
రెస్పాన్స్ ఎట్లుంటుంది ఆయనది?
అంటే ఫ్రెండ్లీగా మూవ్ అవుతాడు, ఫ్రెండ్లీగా మూవ్ అవుతాడు, మాట్లాడతాడు.
ఫ్రెండ్లీగా మూవ్ అవుతుంది. ఇప్పటివరకు ఏమేమి డెవలప్మెంట్ చేసిండు? ఇవన్నీ రోడ్లు ఎవరు ఉన్నప్పుడు వేయించినాయి ఇవన్నీ?
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే చేయించిన ఇవన్నీ టీఆర్ఎస్ ప్రభుత్వం.